హలో ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ కూడా. మన ఛానల్లో వచ్చిన రజస్వల వీడియో కింద మన సబ్స్క్రైబర్స్ చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. దానికి సంబంధించి ఒక్కొక్కరికి సమాధానంగా ఒక్కొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు వీడియో ఏంటంటే, అమావాస్య రోజు అమ్మాయి ప్రథమ రజస్వల అవ్వడం ఎంతవరకు శుభము అశుభము, దానికి సంబంధించిన పరిహారము తెలుసుకుందాము. ప్రథమ rajaswala amavasyarajaswala అవ్వడం చాలా దోషం అంటండి. అలా అవ్వడం మన చేతుల్లో లేదు కాబట్టి దానికి పరిహారంగా ఏం చేయాలి, అలాగే దానివల్ల వచ్చే సమస్యలు ఏంటి అనేది తెలుసుకుందాము. అమ్మాయి అమావాస్య నాడు తొలి రజస్వల అయితే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు చేయాలి? అమావాస్య నాడు అమ్మాయి ప్రథమ రజస్వల అవ్వడం అమ్మాయికి ఆ ఇంటికి కూడా అంత మంచిది కాదు అని చెప్తున్నారండి. ఎందుకు మంచిది కాదు అనుకుంటే, అమ్మాయికి సౌభాగ్యానికి సంతానానికి సంబంధించిన సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉందంటండి. అమావాస్య నాడు ప్రథమ రజస్వల అయిన అమ్మాయికి ఇటువంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని చెప్తున్నారు. అలాంటప్పుడు మనం ఎలాంటి పరిహారం చేస్తే మనం ఈ వచ్చిన సమస్యను పరిష్కరించవచ్చు అని చూసుకుంటే, శివునికి రుద్రాభిషేకము, అమావాస్య మంత్రజపము చేయించాలంటండి అమ్మాయి చేత. నూనెలో ముఖం చూపించడం, ఇలా చిన్న హోమం ఒకటి చేయించడం, అలాంటివి చేసుకుంటే అమ్మాయికి వచ్చిన ఈ దోషాన్ని చాలా వరకు పరిష్కరించవచ్చు అని చెప్తున్నారు. అలాగే ఒకసారి మన ఇంటి పూజారి గారిని కలిసి సమస్యను వారికి కూడా చెప్పి వారి సలహాలను పాటించండి. ఇవన్నీ కూడా చేసే స్తోమత లేదు అనుకుంటే కనీసం చిన్నగా రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజ, విష్ణు సహస్రనామం చదివించడం చేయించాలంటండి. అమ్మాయి స్నానానంతరం ఇవన్నీ కూడా చేయించాలి. చాలా స్తోమత లేని వారు ఉంటారు కదా, వారు ఇలా చేసుకోవాలంట. అలా చేసినట్లయితే మనకు తెలియకుండానే ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ప్రథమ rajaswala amavasyarajaswala అవ్వడం అనేది కొంతవరకు పరిహరింపబడుతుంది అని చెప్తున్నారు. మీరు గనక మీ అమ్మాయి అమావాస్య నాడు గనక ప్రథమ రజస్వల అయితే ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవటం చాలా శుభకరం ఇంటికి అమ్మాయికి కూడా.
ఈ విధంగా పరిహారాన్ని చేసి అమ్మాయి దోషాన్ని పరిహరించవచ్చు అని మన పెద్దలైతే చెప్తున్నారండి. మీకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో వచ్చి. ఎవరికైతే అమావాస్య నాడు ప్రథమ రజస్వల అవ్వడం అనేది జరుగుతుందో వారందరూ కూడా ఈ వీడియోని ఉపయోగించుకుని మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. అలాగే శుభాన్ని పొందండి. మా పెద్దల ఆశీస్సులతో పాటు మన మంచి కూడా మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. ఈ విధంగా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ప్రశ్నకి సమాధానంగా పెడుతూ ఉన్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆప్షన్ వీడియో కింద రెడ్ కలర్లో ఉంటుందండి, ఎరుపు రంగులో ఉంటుంది. దాన్ని మనం టచ్ చేసినట్లయితే మూడు బెల్స్ వస్తాయి. వాటిలో పైన వచ్చే ఆల్ అనే బెల్ని మీరు ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ఉపయోగించుకోవచ్చు వీడియో చూసి. ఓకేనండి. మా పెద్దల సలహాలు సూచనలతోటి మీ వరకు ఈ వీడియోలన్నీ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. మీరందరూ ఉపయోగించుకుంటారు అనుకుంటున్నాను నేను. Thank you so much for watching. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ lucky tricks Lakshmi channel. అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ నమస్కారములు.